దా ఏమనే సిస్టర్, దా మదర్, బావగారు, అమ్మా.
ఒరే, నా ఫేస్ బాగుందా?
Hi friends, hi friends, hi friends, happy Bhogi. రా రా, భోగి మంట వేద్దాం. లే. తెల్లారుజామున దెయ్యాల మాదిరి తిరుగుతున్నారు కదరా. పాలకి పాలకి, పరిగెత్తు పరిగెత్తు.
ఏ చూడని ముట్టించా.
అందరికీ భోగి శుభాకాంక్షలు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy Bhogi friends.
Happy Bhogi.
No.
No. ఏమో, ఏంది అటు రగులుతుంది? మంచి ఫామ్ లేక వచ్చినాడు మా. ఓయ్ ఓయ్, పడతావు, కూర్చో గమ్మున.
నన్ను పాస్ వస్తాను, నన్ను పంపిరా నాయన, మళ్ళీ నీ మీద పోతా.
పాస్ వచ్చిందా? ఆ? ఇదో మేము కాడికి పోనా?
దా. ఊరే, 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 ఊరే.
పోయిరా.
చందా ఇవాళ నుంచి అట్టే ఉన్నావా? పోయినైనా.
పోయినా, భోగి మంటల్లో పోయినా.
పోయిరా.
వీడియో తీసి యూట్యూబ్లో పెడతా.
పోయిరా. ఏయ్, పోయిరా.
పోయిరా.
ఏయ్, ఏమిరా?
నీ కొడుకు భోగి మంటలు ఉచ్చలు చూపియద్దా ఎవరికైనా?
ఎవరు మీరా? ఏడవలసినాడు భోగి మంటలు. ఓకే.
వాడు చూడు, మా భోగి మంటలు వేస్తాడు ఉచ్చలు. లక్కీ ఆడు.
దండం పెట్టుకోవాలరా రామచంద్ర అని.
ముక్కుకో, ముక్కు.
కూర్చోబెట్టుకోరా.
కూర్చుంటారు, కూర్చుంటారులేమ్మా. ఏమనలే నీ కొడుకు.
వస్తుందిరా, మంట రాదు.
చలి పెడుతుంది, చలి పెడుతుంది, చలి పెడుతుంది, చలి పెడుతుంది.
వదింత నీకు ఏం పని? వదినకు ఇంకో పని ఉంది.
ఏం పని?
అదే ఆమె
నువ్వు చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
Hi friends.
మనము ఇప్పుడు
మనం ఇప్పుడు
చలిమంట వేసుకుందాం.
చలిమంట
వేసుకుందాం.
వేసుకుందాం. నేను ఆడతా.
నువ్వు ఆడతావు. ఆడికి పోతే గుద్ద కాలుతుంది. ఏంది అది చెప్పు అది.
పంట.
భోగి మంట.
భోగి మంట.
భోగి శుభాకాంక్షలు అని చెప్పు. నేను చెప్పినా, నువ్వు చెప్పాలా?
Hi friends.
అందరికీ
అన్నకి భోగి
భోగి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
బాయ్ అను.
బాయ్.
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 నేను బాగా పంట చేస్తున్నాను.
ఏందిరా అది భోగి మంటనా? అమ్మో ఏంది అంత పెద్ద మంట వేసినారు వీళ్ళు. నువ్వు ముందుకు పడతావు, బాగా కూర్చో. ఏంది అది కూర్చునేది?
అయ్యో స్వామి,
అయ్యో స్వామి అంట, అయ్యో స్వామి కింద పడతావు స్వామి అంట.
ఏంటి ఉంది బొగాలు తాత
కాఫీ తాగుతారా?
సంక్రాంతి అల్లుడు మా ఇంటికి. కొత్త అల్లుడు కాదు, పాత అల్లుడే.
5 ఏళ్ళు అయింది
5 ఏళ్ళు అయిపోయింది.
కాబట్టి కొత్త ఏం కాదు.
కొత్త ఏం కాదు, ఈడే అల్లుడు. ఏయ్ మా మేనల్లుడు అత్తిరి బిత్తిరే అనరా
అది.
నాని పేపర్లు ఏమన్నా చూడు, అది వేరా నాని, ఉన్నాయి కదా ఇంకా అవి.
మీ తాత గుద్దులవి.
అది రగులుతానే ఉండాలి అప్పుడే అది.
ఓం క్లీం బిష్ బిష్ వాని చూడండి సలిమంట అట్ట వేయాల నా మాదిరి.
చూడండి ఫ్రెండ్స్. బా గండికోట పోదాం బా ఈరోజా.
గండికోటకు కాదు, హనుమాన్ మూవీకి.
పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ తీసుకునే
ఉప్ప ఉయ్య ఉప్ప ఉయ్య అనాలి పోయి.
అంతే అది అనేసి. ఇటు తీరా, అరే రే విందిరా, నువ్వు పోతావా?
హ్యాపీ భోగి.
దిగొచ్చా
అమ్మా అమ్మా ఏంద్రా ఇది?
దిగు.
ఏంద్రా అట?
అది అది
ఇటను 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 హాయ్ చెప్పు,
హాయ్
బాయ్.
బాయ్
పోరా రే పండగ చేసుకోపోరాను.
బాయ్ బాయ్ పండుగ చేసుకోవాలి.
బా భోగి మంట ఎందుకే సార్ బా?
తెల్లారుజామున 3కు స్నానం చేసి వెయ్యాల.
ఎవరు స్నానం చేసి ఎవరన్నా భోగి మంట ఆమెకు తెలియదు, ఊరికే అట్లా కామెడీ చేయొచ్చంట అది.
చింపి చింపి మాటలు మాట్లాడకు, మాకు తెలుసు. ఆ, స్నానం చేసి భోగి మంటలు వేసుకో, తెలుసా?
వద్దు వద్దు వద్దు, మంట ఎక్కువ ఉంది.
నిన్ను పెచ్చామా భోగి మంటలో, గమ్మునుండు నువ్వు. అది పెట్టరా, అది వేరా, అది వేరా.
టబ్బా.
సరే పోదురా,
ఒరే అవ్వలైతే తిట్టాలి.
రా పోదురా నాన్న, పోదురా నాన్నకాడికి.
నాని, ఆ నల్ల టబ్బు కానీ వేసేనైనా
వేసానంట, వేసారా
టబ్బు వేసేయాలా? ఏమా
వేసేరా చెప్పింది కదా, ఇంకేంది పెట్టేసేయి.
టబ్బు కావాలి ఫ్రెండ్, మా అమ్మ టబ్బు కూడా వేయమంటుంది.
బాగుంది కదా, ఎందుకు మా అబ్బాయి అలా
అమ్మ బాగుంది కదా మా ఇది. మా నిజంగా వేస్తానా నేను?
నిజంగా వేసేయి. నా వల్ల ఇంకొకటి ఉంది చూడు, అది కానీ వేసేయి.
బెయిరా, మళ్ళీ చూద్దాం.
నీళ్ళు కాంచుతున్నాం.
కాదు ఫ్రెండ్స్, శాఖ అయినారా ఫ్రెండ్స్? ఇందులో రెండు లాస్ట్కి టబ్బు కూడా వేసాడని. ఇంట్లోని పాత వస్తువులు అన్నీ వేసేయాలి మనం.
అయితే పసనం కూడా వేసేరా.
వేద్దాం మా అమ్మని.
కొత్త అంత.
మిమ్మల్ని వేద్దాం మంటలో. వద్దా బావా? Full happy.
Happy కాదు పోయే.
కాదురా, ఈ మమ్మీ ఈ అమ్మ పోతే ఇంకొక అమ్మ వస్తుందిరా, మంచమ్మ. సరేనా?
సరే కాదు పోయే.
వేయాలా?
నాన్న కోపం వస్తుంది.
అబ్బే.
I I I పుచ్చకాయ.
అయి పుచ్చాకాయ మొత్తం కాలిపోయాయి కదా నాని. అమ్మో నాని, ఏంది రా అట్లా తగులుతుంది స్వామి?
టబ్బు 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 అవుతాం కాబట్టి.
బా అది కూడా వేసే బావా.
స్టూలా?
స్టూల్ కాదు.
మంట అయిందిరా, ఈ కలర్లో వచ్చింది నాయనా.
ఏమి
ప్లాస్టిక్ కదా.
ఇటు అయితే నేను షూట్ చేస్తా.
సెల్లు కింద వేసిన ఫ్రెండ్స్.
ఐఫోన్ కింద పడింది.
లక్కీ చెప్పు ఫ్రెండ్స్కి ఏదన్నా ఏదన్నా చెప్పు.
చలిమంట వేసుకోండి మీరు.
Sunday, happy birthday,
Happy birthday.
happy Diwali,
Diwali అయిపోయిల్లా, ఇది సంక్రాంతి. చెప్పు.
happy
సంక్రాంతి
Sankranti,
సంగతి. ఏం సంగతి?
happy Bhogi,
Happy Bhogi. మేము చూడండి మంట ఎంత బాగా వేసినామో అను.
happy Bhogi. Hey, hey, hey.
ఏంది భాయ్ చలి పెడుతుందా?
బా అది బే బా బా ఆ టబ్బేసి
టబ్బా ఏమొద్దా?
టబ్బు స్టూలు బకెట్లు అనేదేమో
వద్దంటారా వాళ్ళు చెప్పినాక ఇంకేమో.
అట్టే బగ బగ రగలాల.
నోరు మీరా, నువ్వు అన్ని వేసావు.
అమ్మని అమ్మని బేమన్నది మే.
ఇదమ్మా బాగా వేచ్చా? ఒరే అమ్మ బేమని ఇది రా, అది కాదు, మనం ఇందాక వేసినది కాదు.
రెండు బేమన్నది, నాకు సంబంధం లే నాయన.
బెయ్ బెయ్ బా బెయ్ బా.
ఓయ్ ఓయ్ ఓయ్, భద్రం. అట్టే పెట్టు, పైన పెట్టు, ఆడ పెట్టు అంతే.
ఇప్పుడు పెద్దగా వస్తుంది ఇది.
చూద్దాం. బే ఎచ్చాలకి ఏం తక్కువలే, నేనే పెట్టినా అంట.
నేను
ఉండు, ఇదో నాన్నకు ఫోన్ వీడియో తీద్దాం. చూడు, సేవ తెచ్చా ఆడు.
దానితో ప్లాస్టిక్.
బావా, అది ఎగురుతుంది బావా, పెట్టేసే కింద.
నువ్వు జాగ్రత్త, నువ్వు అది నింద పడితే పైసలు అయిపోతావు.
ప్రసన్న బుచ్చే ప్లాస్టిక్ కాలేదు.
బెయ్యి బావ, చర్మం అంతా లేచి
కాదు కాదు.
మకానికి ప్లాస్టిక్ సర్జరీ చేద్దాం బావా.
ఏదో పోయాలి.
మే చూడు మే, ఎంత కసిందో నీ మీద.
బేట.
అట పుయ్యాలంటారు ఆడు కట్టెకు పూచా.
అట్లానే.
అదే బాకి పోతుంది, వద్దు. తిన్నానంటే.
బే.
తిన్నాను.
చెప్పు మీ నాయన గిన్నెలే చూడు, మీ నాయన.
నాన్న ప్రేమ.
దెబ్బలు పడతాయను.
బాగా.
బాగా వేసేట్టుగా ఉన్నాడు చలికి.
అదే కదా, సరి పోయేటట్టుగా వచ్చాడా?
పెరకచ్చదేమో అదే.
బా నిజం, ప్లాస్టిక్ నూనె అవన్నీ కూడా ఏం అనిపించదు కానీ ప్లాస్టిక్ పడితే అంతే. ఉండరా, వీడియో తీద్దాము దీనికి. చూడు ఎట్టున్నాడు వాడు, తంగవేలుగాడు. ఎవరాడా? తంగవేలను.
కనలేలు.
అంతే ఇద్దరిని.
వద్దంటలే బావా, రా బావా నువ్వు ఇంకా.
నేను మంట దగ్గర వద్దంట చూడు, జాగ్రత్తలు చెప్తాను.
కదిలి వీడియో కోసం కదిలిచాడు.
ఒరే, అట్నే డేసే పెట్టండి రా, నీళ్ళు కాదు.
అట్టే డేషా పెట్టండి, మా అమ్మకు తలకాయ పెడుతుంది దాంట్లో. రామా, ఒకసారి తలకాయ పెట్టిపోదు రామా దాంట్లో. అబ్బా, ఏందిరా అది?
కుండ చూడు, కుండ అందము చూడు, కుండలో ఉన్న పొంగలు చూడు.
పొంగలి
పొంగల్ వస్తుంది.
భద్రం మే, కృష్ణుడు వచ్చి పరిగెత్తు.
లక్కీ, ఏందిరా అది?
పొంగల్ కోసం దాన్ని ఎన్న కోసం.
లక్కీ, ఏందిరా అది?
మాదిరి ఉంది, పొంగల్ మాదిరి లేదు.
ఆ? కుండలు ఏందని అడుగు ఆ మమ్మీని.
బంగారు కొండవు నాన్న.
బే, అది కుండ మాదిరి ఉందారా? నీ గుండు మాదిరి ఉంది.
కళ్ళు కనిపిరాలే నీకు? కళ్ళు ఏమైనా పోయినాయా?
తొక్కు దాన్ని చూద్దాం, తొక్కు.
తొక్కకూడదు. ఓయమ్మా.
అంగా సీలు.
నా కాళ్ళు వచ్చేదిరా, మళ్ళా కాళ్ళు వచ్చిందని ఏడుస్తావు.
ఇంకోసారి లక్కీ.
ఓ కమ్మ ఉండండి రా మీరంతా.
అక్క చూడు.
అదే ఈ గాలిపటాలు ఉంటే గాలిపటాలు వేద్దామని.
అది చూడు, నెట్లో చూసి వస్తుంది.
ఈ గాలిపటాలు, ఈ దీపాలు, ఈ చిన్న
ఓమే, నీకు గాలిపటాలే కదా కావాలి, నేను గీసేనా?
ఏమొద్దు, నేనే గీస్తా. ఇదంతా నేనే వేయాల.
ఏంది పొంగల్ నుంచి గాలిపటాలు వస్తున్నాయా?
ఏనా పుణ్యం.
బావా మీ స్పందన చెప్పండి, మీ భార్య చేస్తుంది కదా?
కింద నుంచి
గాలిపటాలు అంటే బాగుంటుంది ఆట.
వేస్తాను. అయిపోయిన తర్వాత దీని గురించి చెప్తే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఏం మాట్లాడలేని
అవునా?
మీ బావ రివ్యూ ఏం నాకేం అవసరం లేదులే,
పరిస్థితి.
పొద్దున పిల్లలు భయపడుకోకుండా ఉంటే చాలు.
పీకినారు కానీ.
అంగడికి వచ్చే పిల్లలు భయపడుకోకుండా వస్తే చాలు.
అమ్మ ముగ్గు ఎట్టేస్తుందిరా. ఏయ్
ఏం బాగలేదను, ఏం బాగలేదు సత్యం.
పండి
ఊరు ఉత్తది చెప్పకూడదు, లాకి నిజం చెప్పాలా, నిజం చెప్పాలా. బాగాలేదు కదా.
బాగుంది అమ్మ. అది బాగుంటున్నారు చిన్న మామ.
ఓయమ్మా మామూలు కథ కాదే.
మీ మామూలకేం తెలుసులే,
ఏమంటారా?
మా
ఏమన్నా
పందికేం
చూడమ్మా బాగాలేదంటున్నాడు చిన్న మామ అంటున్నాడు.
పందికేం తెలుసు పన్నీర్ వాసన అని.
గాలిపటాలకి మూట అనేది ఉండాలమే, ఒకదానికి ఒకటి కరుసుకొని పోతానయా పైకి
లే లే లే, పొంగల్ని ఎత్తుకొని పోతున్నాయి, పొంగల్ని ఎత్తుకొని పోతున్నాయి,
అదే కదా.
నోరు మీరా ఏదో ఒకటి కానీ చెల్లు ఎట్టుంటే అటేస్తాం.
కుండను ఎత్తకపోతాయి కదరా అవి గాలిపటాలు.
తీసుకోవా కుండ,
అత్త అత్త కుటి
కుండలో తాగాలే కరెక్ట్. ఉన్నారా?
సెల్లు తెచ్చా.
ఈ సామాగ్రి పసుపు, కుంకుమ, చాక్ పీసులు.
వద్దురమ్మా నిప్పులు ఎగురుతున్నాయి, తీసుకున్నానేట.
అంతలా పెద్ద పోయా.
అవు ఇంకా ఏం చేయాలా, గ్యాప్ ఆడుంది ఆడ. ఇప్పుడు అది పెట్టి ఏం చేయాలన్నమా, నీళ్ళు పెడతావా దాని మీద? రెండే పెట్టినావు ఇటుకలు, మళ్ళా
ఇంకొకటి పెట్టాలా? నేను చూస్తా ఎట్ట పెట్టాలా చూస్తా చూస్తా.
ఆడ పెడతావు?
సర్దని జర్దని ముందు
రెండు మీద నిలబడతాదిలేమా, పెట్టు, ఏం కాదు. రెండు చేపులేమా కాగుతాయి కానీ పెట్టేసి ఏం కాదు. నేనే పెట్టింది ఏమో చూడు నాయన అంట. రా లక్కీకి రా, ఇక్కడ కూర్చుందాం రా. మా ఇవన్నీ మర్చిపోయినాం కదమ్మా.
బేయమని కదరా చెప్పింది,
ఇదో వాడే సగం వేసి ఇంక పోయినాడు.
అయినా బేయమన్నే కదా నాయనా.
ఇప్పుడే సైడ్ ఏం మంటరన్నాయా ఆయన.
అవి ముద్దులే బాగా రగులుతున్నాయి
ఇప్పుడు నీళ్ళు ముంచున్నా ఇంకొరని వచ్చ కాగుతాయి, పోసుకుందరు ఒక్కొక్కరుగా.
మా. వాని పిల్లోని పోయి మా రెండు గంటలు తెచ్చినారు వానికి.
ఆహా దో.
మా ఉంటాయి బజార్లో.
ఉంటాయి బజార్ పోయి ఉంగరం చెప్పుండి పోదులే.
నన్నే కాదు, వానికి స్నానం చేపియాలా?
ఇప్పుడు తెలవదులే నాయన.
ఏ కుత్తలేలుగా పండగ ఈరోజు. ఏందిరా స్నానం చేయవా?
లగ్నాన చేయాలట.
ఏయ్ స్నానం చేయవా? స్నానం చేయవా?
చేత ఉండు.
చేస్తా ఉండు అంటే కాదమ్మా, వీడెందుకు వేరే స్లాంగ్లో మాట్లాడుతున్నాడే?
చిల్లర ఉంది. వాళ్ళమ్మ స్లాంగ్ అది.
కాదు, నేపాలీస్ మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు.
నేపాలీసే.
చేతా ఉండు అంట, లేదంటే హిందీ వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. బా ప్లాన్ అయింది కరెక్ట్గా చెప్పు బా నాకు. మే నువ్వు గమ్మనుండు మే, మేము గండి కూడా పోవాలా, లేదంటే గండికి పోతాం ఎక్కువ మాట్లాడితే. ఏం చేస్తున్నావురా? ఏంది పొయ్యి బయట పెడతాడు వీడు?
ఒరే రే ఒక్కొక్కటి పెట్టురా.
చూడుమా, తెలివి ఎక్కువైంది మా ఆయనకి.
ఎందుకు బా భోగిమంటే ఎందుకు వేస్తారు బావ? నీకు తెలిసిన ప్రకారం ఎందుకే?
ఇంట్లో ఏమన్నా పాత సామాన్లు ఉంటే వేస్తారు. లక్కీ గారు చెప్తాడు రా లక్కీ, భోగి మంట ఎందుకు వేస్తారా? నీళ్ళు కాంచుకోనికి. సింపుల్
సింపుల్ అంతే.
చెప్పు. ఇదిగిరా లక్కీ, ఎడ నిలబడుకుందాం రా. దా బంగారు కొండ. ఎవరు బంగారు కొండ? నువ్వేనా?
నేనే.
బే అబ్బే ఏంది అది?
అబ్బే అత్త.
ఏంది ఎప్పుడు చూసినా ఏందో ఒకటి తింటాంటావే? ఏం తింటున్నావు చెప్పు చూపి. హాయ్ ఫ్రెండ్స్, ఇది తినండి బాగుంటుంది.
IS అది తింటే ఫోపాలు బాగా అవుతుంది.
గుద్దలో ఏం రాదు, సూపర్ బలం వస్తుంది అది ఫ్రెండ్స్ అంట. నీకు వచ్చిందా?
వస్తుంది.
ఎప్పుడు వచ్చింది? చూపి బలం ఎంత బలం ఉందో.
ఇటని ఇటని పైకి లేపిట, ఇది పైకి లేపిట, ఇటని ఇట.
చక్కగా పైకను. లైఫ్ బా ఏంద్రా స్వామి కండ ఇట్లొచ్చింది. బా లక్కీగాడు ఫుల్ బలవంతుడు అయిపోయాడు. నీకు కోపం వచ్చి ఎట్ట పెడతావు ముఖం చూపి? కోపం వస్తే ఏయ్ ఏం రా పిండుతున్నావు దాన్ని? నీకు నవ్వు వస్తే ఎట్ట నవ్వుతావు? ఎట్ట నవ్వుతావా?
ముక్కు ఒకటే
ముక్కునే తీర్చానామే.
బాగది. హాయ్ ఫ్రెండ్స్, భోగి శుభాకాంక్షలు. కుండ వంగిందా ఎటట?
చూడు.
పెట్టు, లోపల పెట్టండి.
అప్పుడు పెట్టండి.
కుండ కుండ.
కుండ తేలే, ఇది కొత్తది పెట్టింది మమ్మీ, దిగుతుంది.
మే మే ఏంది మే,
సరే. సరే చూడుమా,
ఇంకా పెట్టాలా?
నేను అందుకే కదా గిరి గిరి వద్దు, నాకు అర్థమైంది సిచ్యువేషన్.
ఓకేనామా?
ఇంకా ఫస్ట్ ఫస్ట్
నిలబడుతుంది కదమ్మా.
నిలబడతాదిలే.
వెళ్ళిపోతాను మళ్ళా వినాక తర్వాత ఏం కాదులే, ఇది పేపర్
ఇదిగో. ఏం చేస్తుంది మీ అమ్మ చెప్పు?
పొంగలి.
వర్క్ ఎక్కువ ఉందిలే, మళ్ళీ ఎవరికైనా
పొంగలియా? ఎందుకు?
ఒకనే ఒకనే.
అయిపోతుంది.
ఈరోజు ఏం వారం? ఈరోజు ఏంది స్పెషల్?
నాకేమవుతుంది చెప్పు,
ఈరోజు సండే అను.
అప్పుడు సండే.
సండే కాదు, ఈరోజు పండగ కదా. ఏం పండగ?
భోగి భోగి
సండే. భోగి భోగి భోగి.
వాడు
భోగి భోగి
ఇట్లా ఉండేదంటే నేను కూడా చెప్పిన ఇలా
భోగి.
భోగి భోగి పిరికెలా.
బొమ్మ
చేయాలంటాడు. ఒరే స్వామి,
ఏం చేస్తుంది అమ్మ? పీజుడు అమ్మ చేతో పట్టుకొని.
బండ్లు వెళ్తారా నాయన,
అట్లా అన్నద్దురా
ఏంటి
స్వామి కొట్టారు.
తేడా.
ఏం లక్కీ?
స్వామి కొడతాడు
స్వామి కాన చేస్తానే.
ఊర్లో ఎవరు బండి
బే స్వామి దగ్గర గన్ను ఉంటుంది అవయ్.
అది కాను కాదు.
ఊర్లో ఎన్ని బండ్లు ఉంటాయి నీకు ఉండేది?
గద.
కదా.
గద తీసుకొని
మా అద్దమ్మ మూడు చేసిన.
అది కొట్టారు అంతే.
కొడతాడా?
వాడేమో మారుచన్నా, ఓకే మారుచనే కావాలా?
గొబ్బెమ్మలు పెట్టు, బొట్టు పెట్టు, పసుపు
పసుపు వేసి బొట్టు పెట్టి.
పసుపు ఇటు పెట్టాలమ్మా.
ఇట్లా చల్లి పసుపు బొట్టు పెట్టు.
అన్ని డేటా పెట్టుకో. అది కాదు, అది వాడికి నేను ఆడికే నా అన్నీ వాడు
బొట్టు పెట్టి పువ్వు పెట్టు.
ఇటునామా?
చెప్పింటే అప్పుడు రాయము
అమ్మా ఏం చేస్తున్నారా వాళ్ళు?
ఐదు పెట్టుమా, ఐదు పెట్టు.
ఏంటికైతే ఏమి చదువు కాలేజీ నాడికన్నా
ఐదా?
కాదు.
కదా ఇప్పుడే కదా చెప్పింది, అప్పుడే ఎట్లా ఎట్టయితే నోటాడు.
ఐదు పెట్టి ఊతికడ్డీలు కండపోయి ఆడబెట్టి ఊతికడ్డీలు తిప్పి పెట్టేస్తురా.
అమ్మో
చాలా పెద్ద పని చేసింది.
అదే కదా ఎలా అంటే నేను ఎత్తా
ఎట్రా మీ అమ్మకి అవుతుందంటావా?
ఆతది.
అని
ఏమో
చేస్తుందా మీ అమ్మ?
కదా చెప్పు అని
ఆతద ఆతద.
అవుతుందా అవుతుందా?
ఏమో.
ఏమో దీంట్లో పెట్టుకోబో.
అది నేను
నమ్మకాలు లేవు రాను.
చెప్తాను నేను అందరూ పడదామంటే
అంత లేదంటే నేను
తగ్గుతా.
కొంత నేను కొంత కోసుంటా.
ఏందంటమ్మా గొంతు కోసుకుంటారు నాడు?
ఏమో దానికి ఐదంట.
ఉండేది లాస్ట్ బస్ ఉండేది, నువ్వు అటు పోతానే ఇంక అప్పుడే వచ్చింది లాస్ట్ పులివెందుల బస్ వచ్చిందే, అదే లాస్ట్ బస్ అంట.
ఏంది గొబ్బెమ్మలు అట్టున్నాయి?
ఇంకెట్ట చేస్తారా ఓ గొబ్బెమ్మలు కూడా షేప్ హార్ట్ షేప్లో చేసేదే.
ఒక 10 నిమిషాలు లేట్ అయినా కానీ
బాగా పిసకాలా, గట్టిగా పిసుకో.
ఆహా
ఏ ఇట్లా పిసికి చపాతి పిండి ఎట్లా పిసుకుతావు అట్లా పిసికి బాగా ముద్ద చేయాల.
నాకు అర్థమైపోయింది గిరి
అవునా,
అది ఉండేది ఉండేటట్టు పిసకకూడదు, ఒక షేప్ రావాలా.
గిరి గిరి అంటాడు దానికి.
నీకెట్లా తెలుసురా?
అలా తరుణ్
నేను అయితే ఇప్పుడు
రే నేను చెప్పులు వేసుకొని పోతా అని
ఫోన్ చేసినాడు.
వేరే ఇంటికాడ గొబ్బెమ్మలు పెట్టినాడు అని నువ్వు చెప్పాలా?
నా చెప్పులు వేసుకుంటే నువ్వు మళ్ళీ నేను వేసుకోలేను అయ్యి.
చూడు వంటి అబ్బా ఏందిరా,
తరుణ్ తెలుసు కదా, ఫోన్ చేసాడు.
కొట్రా ఇంకొక ఏటరా
ఏంటి కొడుతున్నావురా?
నా ఏటు. బా ఈడు చూడు మే, కాదు మే ఈడు చూడు.
నేను పేడ మకానేసా, నేను వేసా
కొడతా మిమ్మల్ని. లక్కీ
మొక్కానికి పీకుతా.
కొడుతున్నావంటే
నువ్వు నా మీద ఏటొచ్చి చూడు మొక్కానికే.
ఆడు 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 లక్కీ ఆడు కొడతా మిమ్మల్ని
ఏం రా మీ అమ్మని కొడతాడా?
నిన్న
కొడతా.
రాయచోటి పెట్టినారు.
రాయజోడు పెడితే
ఏమే
ఏమిరా నీకు?
పేడతో
5 గంటలకు
పేడతో ఉమా
మకానికి అంటలే బాగా.
బీరా బీమా.
బై బై బై.
రే
ఇదే పరిస్థితి.
అయ్యో
ఇట్లా రాయండి, సంవత్సరానికి క్యాలింగ్ చేసుకుని ఇట్లా రాయండి.
మా బావ చూసేటాడు లేచిన
మే మే మీ వదినేది మే కుంకుమ అంతా అటజల్లింది.
అంతేలేరా, అంతేలే పెట్టాల్సింది తెలుగు.
మనకు
సారి అత్త సారి కుంకం సారి సారి
ఏం చేసిందిరా అత్త కుంకుమ?
అగరబత్తులు
కుంకం.
కాదు మా బూడిదంతా ఎగురుతుంది మా, అందుకు గమ్మునున్నా.
ఏమో అంటాను.
అయిందిలే, ఉడికినాయిలే, వచ్చనాయిలే, ఎగురుతుంది.
ఏం
దీనికి కుంకుమ
యాడికిరా
వాడిని అడిగేది మనకెందుకు స్టేట్ అంటే మనకెందుకు ఫోన్ చేస్తావు?
ఉన్నిలేమ్మా పిసుకు, రేపు పెడదాంలే.
రేపు పెడదాం.
రావాలా?
వస్తుంది అంతా.
ఏడుంది
ఇది సార్ నేను చెప్తున్నా అదే.
కుంకుమ? పడితే ఏం కాదు, మంచిదేమా.
పోదామండి, ఇది పొంగని పోదాము.
అగరబత్తులు కూడా వెలిగించి పెట్టు.
నీ మాదిరి కాదులే.
కట్స్ కొట్టినామనుకున్నా
అబ్బా నీ అమ్మ, ఏమిరా పంది నాగన్నా
కొట్టుమే బెయ్యమే
చూడురా ఎంత ఏటు కొట్టినాడు
బెయ్యమే వాని బెయ్యమే ఫస్ట్.
వీడు చూడుమా ఎంతగా కొట్టినాడు
కాదు, అక్కదో కళ్ళు మూసి కొట్టి ఆట ఆడదామా? అక్కడే తత్తు.
చూడు, పీకుతా ఇద్దరిని.
రా లక్కీ.
ఒరే సంపంగి చిక్బుక్, నీ పేరు ఏం పేరు అంటే ఏం చెప్తావు అందరికి?
అంతే కదా, మాట పెంచుకుంటూ పోయినాం అనుకో, వానికి
మన్ను కాదు కాదు,
సంపంగి.
వాడు గట్టిగా అంటే ఆ మంచి కొత్త మంచి గట్టిగా అంటే ఒక నెల
సంపంగి చిక్బుక్ అనాల. వాడు బాల్ కొట్టకుండా వాడే ఆడుతారు చూడు,
4 వేసేసి. హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు క్రికెట్ ఆడదాం ఫ్రెండ్స్, పండగ రోజు.
అది మ్యాటర్. Bye friends.
ఇది
రేపు కూడా ఫోటోలు తీసుకున్నాను. నీ ఫోటోస్ ఆడితే ఇప్పుడు దండం పెట్టుకొని పోతాం.
ఏమి దేవునితోనే కొట్టాడుతుంది,
బొట్టు పెట్టు అందరికి.
మనం అందరం మనుషులతో కొట్టాడితే.
లేకపోతే
తిన్నారు ఏంది బొట్టు?
బాగా పెట్టింది నా, బాగా పెట్టింది.
నా ఇష్టం వచ్చినట్టు పెడతా. పనైనా ముక్కో
ఇంకో
లక్కీ ముక్క లక్కీ
పోయినీళ్ళేమైరా ఏమి నేను
పెట్టు, పొట్టు పెట్టు.
నువ్వే పోయాలి, లేకపోతే పోస్తాను ఈరోజు.
ఎలా చేసుకుంటాడు.
అట్లాగా శాస్త్రాండ.
సాష్టాండ అంట.
God bless you.
God bless you my child.
God bless you.
అయితే చిన్న నల్ల పూసలు అన్న తీపి
స్వామి కాదు, ఏం ఉన్నట్టు క్రిస్టియన్ అయిపోయినావు,
నానా నువ్వు కూడా
ముక్కు ముక్కు డాడీ ముక్కో, డాడీ ముక్కో.
గాడ్ బ్లెస్ you అంటున్నాడు.
డాడీకి ముక్కరా,
God bless you my son.
మా వాళ్ళకి కూడా ముక్క నాన్న, మామకు ముక్క. ఒక చేత కాదు, రెండు చేతులతో.
నాకు వద్దులే.
నాకొద్దు, నాకొద్దులే, నాకొద్దు.
ముక్కని.
వద్దు.
అత్తకు ముక్కో.
అత్త ముక్క పిల్లని ఇచ్చావి.
ఏం వద్దులే, కర్రీది ముక్కో.
అరే నాయనా, అది ఇంకా కాదు నాయనా తోడు.
అవ్వకు ముక్కుందిరా.
అవునే చాలు నాకు, అంత చాలు. ఎంత ఉంటే అంత పో.
రే, అవ్వకు ముక్కుందిరా రా. మా ఇటు రామా.
మా రామా మా
రా.
లోపల రండి.
ముక్కో.
ఓయమ్మా తండ్రి.
ఏయ్, పట్టుకొని లాగురా అంటే.
ఏయ్, ఈసారి నా మలతాడు తిప్పింది బంగారుది. ఈసారి పండగ
వడ్డానని చెప్పించాలి.
కొట్ట నీ కొట్ర.
ఏ ఛే, ఏ అడగడతాం మీద.
కొట్టురా.
వాళ్ళ అమ్మను కొడితే
ఏ.
ఏంది బ్రో?
నేర్చాడు.